ఛా, ఈ రోజు కూడా ఆపలేదే వీడు బస్సు, దొంగ సచ్చినోడు.
అవునే, రోజు పనికి నడిచే వెళ్ళాల్సి వస్తుంది. ఏం కర్మో ఏంటో మనకి.
ఆంటీ, మీరు ఎక్కడికి వెళ్ళాలా ఆంటీ?
మేమా పనికి వెళ్ళాలమ్మా.
అవునా, ఎక్కడి వరకు? 1 కిలోమీటర్ ఉంటుంది అంతే. ఆంటీ, కిలోమీటర్ కూడా బస్సు ఎక్కాలా? మీ వల్ల మాకు బస్సు కూడా ఆపట్లేదు. రోజు మేము స్కూల్కి లేటుగా వెళ్ళాల్సి వస్తుంది. ఇంతమంది ఉంటే ఆ డ్రైవర్ అయినా ఎందుకు ఆపుతాడు చెప్పండి? నీకెందుకమ్మా, నీకెందుకు? మేం బస్సు ఎక్కితే నీకెందుకు? పిల్లవు కొంచెం లేవు, మమ్మల్ని బస్సు ఎక్కొద్దని చెప్తావా? కిలోమీటర్ ఏంటి, అర కిలోమీటర్ అయినా మేము నడవం, మేము బస్సే ఎక్కుతాం. మాకు ఆధార్ కార్డు ఉంది, మాకు ఫ్రీ. మధ్యలో మీకేం బాధ? గవర్నమెంట్కే లేదు బాధ. ఆంటీ, నేను మామూలుగా చెప్పాను ఆంటీ, రోజు అంతే, ఇంతమంది ఉంటే బస్సు ఆపట్లేదు, మీరు దగ్గరే కదా ఆంటీ.
అదిగో నువ్వు మళ్ళీ అదే మాట మాట్లాడకు. ఫ్రీ బస్ వేసింది ఆడాళ్ళందరికీ, మీ స్కూల్ పిల్లలకేమీ స్పెషల్గా ఫ్రీ బస్ వేయలేదు. మాకు కూడా హక్కుంది, మేము కూడా ఎక్కుతాం.
అమ్మో అమ్మో, చూడడానికి భూమికి జానుడు కూడా లేరు, మనల్ని ప్రశ్నించే వాళ్ళు అయిపోయారా? ఊరుకోవే ప్రియా, వీళ్ళింతేలే, బాధపడ మాకు, వదిలేసేయ్. గొద్దంత లేరు చెప్పొచ్చారు మాకు, పొండి ఇక్కడి నుండి. ఇదిగో అమ్మాయి, నేను గంట నుంచి చూస్తున్నాను, ఏంటి ఊరకనే మనిషి మీద పడిపోతున్నావు? నేను ఇక బతకాలా వద్దా? కుదురుగా నుంచోలేవా ఏంటి? మాట్లాడితే నా మీద పడతావు వచ్చి. ఏంటండి ఏంటి అరుస్తున్నారేంటి? మీకే, మీరు బాగానే కూర్చున్నారు, మీకేం తెలుసు మా బాధ? డ్రైవర్ బ్రేక్ వేశాడు, దానికి నేనేం చేసేని? వెనక వాళ్ళు వచ్చి నా మీద పడుతున్నారు, నేను అందుకే మీ మీద పడ్డాను, అది తప్ప ఏంటి? అదేంటి వాళ్ళు నీ మీద పడితే నువ్వు నా మీద పడతావా ఏంటి? మీకేం తెలుసండి బాధ? కూర్చున్నారు, ఎన్నైనా మాట్లాడతారు. రండి మీరు నుంచోండి, నేను కూర్చుంటాను, చూద్దాం. ఆహా, అంత కూర్చోవాలని ఉంటే ముందే ఎక్కొచ్చుగా బస్సు. మీరు చెప్పలేదని నేను ఆగానులే అండి. అయినా మీ మీద పడితే నాకేం వస్తుంది? నాకేమైనా సరదానా ఏంటి మీ మీద పడ్డానికి? ఏమో సరదానేనేమో, ఎవడికి తెలుసు.
ఆంటీ ఎందుకు ఆంటీ అలా మాట్లాడతారు? డ్రైవర్ సడన్ బ్రేక్ వేస్తేనేగా తను పడింది. పాపం ఎందుకు అలా ఆమెని అలా మాట్లాడతారు ఎందుకు? అందరూ పడేవాళ్లే కదా.
నీకెందుకు మధ్యలో నువ్వు నోరు మూసుకో, మధ్యలో దూరద్దు చెప్తున్నాను. ఊరకే మీద పడిపోవడం, అదేమంటే మీరు కూర్చున్నారు కదా అని వంకలు పెట్టడం సరిపోయింది. చిచ్చి, బుద్ధుండక్కర్లా, చూస్తే చదువుకున్న వాళ్ళలాగున్నారు. ఇంకా ఆపమ్మ మహాతల్లి, నీకు ఒక దండం ఆపు.
అమ్మా తల్లి, అందరూ ఆపండి, ఇది బస్సు అమ్మా, మీ ఇళ్ళేమి కాదు. అంతగా అయితే దిగి ఇద్దరు కొట్టుకోండి, అంతేగాని అందరికీ డిస్టర్బెన్స్ చేయొద్దు.
వచ్చాడండి పెద్ద పెద్ద మనిషి. ఇక్కడ ఇంతలా గొడవ జరుగుతుంటే ఆపడం తెలియదు కానీ నీతులు చెప్తారు అందరూ. నీతులు చెప్పడానికే పుట్టినట్టుంటారు కొంతమంది జనాలు. ఛీ, మేనస్ అనేదే లేదు.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని వాడు చేస్తే, పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక ఇంతకు మించింది ఏముంది? ఎవడి పని వాడు చేస్తే అసలు భయం ఉన్నట్టు.
అరే మామ, బస్సు వస్తున్నట్టుంది చూడరా. నేను ఎక్కనురా బాబు ఆ బస్సు, మీరు ఎక్కితే ఎక్కండి. అరే ఏంట్రా అలా అంటావు, స్కూల్కి టైం అయిపోతుంది పదరా. నేను ఎక్కనురా బాబు, అంతగా అయితే ఆటోకి వస్తాను, ఆటోలు కూడా రాకపోతే నడుచుకుంటూ వస్తాను, అది కూడా చేతకాకపోతే తిరిగి ఇంటికైనా వెళ్ళిపోతా. నేను ఈ బస్సులు ఎక్కనురా బాబు. ఎందుకురా, ఏమైంది, ఎలా మాట్లాడుతున్నావు? మరేంట్రా లేకపోతే టికెట్ కొనుక్కునేదేమో మనము, సీట్లలో కూర్చునేదేమో ఆడాళ్ళు. ఒక్కడికి కాకపోతే ఒక్కడికైనా మనకి సీటు దొరుకుతుందారా? రోజు ఇంతే, ఒక్క రోజైతే అడ్జస్ట్ అవుతాం, రోజు టికెట్ కొని నించోవాల్సి వస్తుందిరా. ఎందుకురా మనకి కర్మ? అవునరా అది నిజమే. ఫ్రీ బస్ ఆడాళ్ళకు కాకుండా వృద్ధులకు, వికలాంగులకు ఇలాంటి వాళ్ళకన్నా పెడితే ఉపయోగపడేది. అవునరా, ఫ్రీ బస్ పెట్టపోయినా ఛార్జీలన్నా తగ్గిస్తే బాగుండేది, మనలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడేది కదరా. మన దగ్గర ఉండి కొంటున్నామా టికెట్. అందుకేరా నేనైతే బస్సు ఎక్కదలుచుకోలేదు. సరేలే మామ, ఇంకేం చేద్దాం, ఆటోకే వెళ్దాంలే పదండి. ఒరే మనం బస్ పాస్ తీసుకున్నాం కదరా మొన్నే డబ్బులు కట్టి. అయితే ఏం చేద్దాం చెప్పరా? ఆపుతున్నారా అసలు మనకు బస్సు? ఆపినా అసలు ప్లేస్లు ఉంటున్నాయా? నేనైతే ఎక్కనరా బాబు, ఫ్రీ బస్సులకు దండం. ఛీ, మన కష్టం పగోడికి కూడా రాకూడదురా బాబు. అబ్బబ్బబ్బా, ఏం ఫ్రీ బస్సులో ఏమోనమ్మా, గంట నుంచి నిలబడి చచ్చాం, ఒక్క బస్సు అయినా రాసావట్లేదు. అసలు ఎవడడిగాడు ఫ్రీ బస్ పెట్టమని? ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఎంత నరకం అనుభవిస్తున్నాం తల్లో. అవును, అసలు ఈ ఫ్రీ బస్సు వద్దు, గీ బస్సు వద్దు, తీసేస్తేనే మంచిది. ఫ్రీ బస్ వల్ల ఎంత అల్లాడిపోతున్నామో.
అవునవును, అసలు మనం అడిగామా ఫ్రీ బస్సు ఇవ్వమని? అందరూ మనల్ని ఆడిపోసుకుంటున్నారు, మీకు బస్సులు ఫ్రీయేగా బస్సులు ఫ్రీయేగా అని. మన కష్టాలు ఎవడికి అర్థమవుతున్నాయి? గంట నుంచి నిలబడ్డాం, ఒక్క బస్సు అయినా వచ్చి సచ్చిందా? వచ్చినా అందులో చోటులు లేవు, ఏమీ లేవు, నుంచుని వెళ్ళవలసి వస్తుంది.
అవునవును, ఈ ఫ్రీ బస్ తీసేయాలని నేను దేవుడికి మొక్కుకుంటున్నాను. ఈ ఫ్రీ బస్సులు తీసేస్తే గనక నేను 100 కొబ్బరికాయలు కొడతానమ్మా. నాకు ఈ ఫ్రీ బస్సులు వద్దు, ఏమీ వద్దు తల్లో. 100 రూపాయలు పోయినా అంతకుముందు ఎక్కడికి పట్టినా కూర్చుని హాయిగా వెళ్ళొచ్చేవాళ్ళం. ఇప్పుడు చూడు, ఫ్రీ బస్సులు అన్న పేరే గాని ఎంత యాతన, ఎంత యాతన, చిచ్చి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
డ్రైవర్స్ ఏంటి మీ టైం అయినా ఒక్కళ్ళు కూడా డిపో నుండి బస్సు ఏం తీయలేదేంటి? అవతల ప్రయాణికులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. తీయండి బస్సు, 10 అవుతుంది. మేం వెళ్ళం సార్, మాకు భయంగా ఉంది. మా ప్రాణాలు ఆ బస్సులోనే కలిసిపోయేటట్టున్నాయి. ఒక్కళ్ళైనా మా మాట వినట్లేదు. 150, 200 మంది ఎక్కుతున్నారు సార్. వద్దు అన్నా మా మాట వినట్లేదు. ఆపకపోతే మా మీద పోట్లాడుతున్నారు. ఎందుకొచ్చిన గోల సార్? ప్రాణాలతో ఉంటే మేము ఎలాగైనా బతుకుతాం. మేము మాత్రం డ్రైవర్లుగా రాము సార్ ఇంకా. అవును సార్, ఆ కాలేజీ పిల్లలేమో డోర్లో పడి వేలాడుతున్నారు. వాళ్ళకేమైనా అయితే చివరికి మా మీదే కదా వచ్చేది. పైకి రమ్మంటే ఒక్కరు కూడా మాట వినట్లేదు. మేము వాళ్ళతో వేగలేకపోతున్నాం సార్. అవునవును, బస్సు నిండా జనమున్నా వద్దు ఎక్కొద్దు అని వాదిస్తున్నా పరిగెత్తుకుంటా వచ్చి ఎక్కుతున్నారు సార్. వాళ్ళు పడితే అడిగేది మమ్మల్నే కదా సార్. మా బాధలు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు ఈ జనాలు? ఫ్రీ బస్సులు వద్దు, ఏమీ వద్దు సార్. అవును సార్, అస్సలు కండక్టర్స్కి రెస్పెక్టే ఇవ్వట్లేదు. నోటికొచ్చిన కోతలు తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. మా వల్ల అయితే అసలు కాదు సార్. మేమైతే డ్యూటీలోకి ఎక్కం, వేరే వాళ్ళని చూసుకోండి. మాకు మీ జీతాలు వద్దు, ఏమీ వద్దు.
మీకు నచ్చినా నచ్చకపోయినా ప్రస్తుతం రోజుల్లో అయితే ఇలాగే జరుగుతుంది. అవును ఫ్రెండ్స్, నిజంగా రోజు ఇలాగే ఉంటుంది. ఇది మీకు నిజమే అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రీ బస్ అనేది యూజే, నేను కాదనట్లేదు. కానీ రోజు ఆఫీస్కి వెళ్ళే మగవారికి, కాలేజీకి వెళ్ళే పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది. మీకు మా వీడియో తప్పక నచ్చుతుందని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.